హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇవాళ మనం వినబోతున్నాం శక్తి స్వరూపిణి, దేవతలకు రక్షకురాలు ఆ దుర్గా అమ్మవారి కథ. ఈ కథలో ధర్మం కోసం పోరాడిన తల్లి ఎలా మహిషాసురుణ్ణి హతమార్చిందో తెలుసుకుందాం. పూర్వకాలంలో ధర్మం తగ్గిపోయింది. రాక్షసులు తన సైన్యాలతో దేవలోకంలో హింస పెంచారు. వారిలో అతిపెద్దవాడు మహిషాసురుడు. అతడు మహాతపస్సు చేసి బ్రహ్మదేవుడి వద్ద వరం పొందాడు. నన్ను ఏ దేవుడు చంపలేడు, ఇక నా రాజ్యం ప్రారంభమయ్యింది. ఈ వరంతో మహిషాసురుడు ధైర్యంగా దేవలోకంపై దాడి చేస్తాడు. ఇంద్రుడు, అగ్ని, వాయువు అందరూ ఓడిపోతారు. దేవలోకం ఖాళీ అయ్యింది. దేవతలందరూ బ్రహ్మ, విష్ణు, శివుని చెంతకు చేరి ఇలా అన్నారు: మేము ఓడిపోయాం, మహిషాసురుడి వల్ల బ్రహ్మాండం కుదలమయ్యింది. దేవతల బాధ చూశాక త్రిమూర్తులు కోపంతో వెలిగిపోయారు. వారి తేజస్సు ఒక్కటిగా కలవడంతో వెలసిందే ఓ మహాదివ్య కాంతి. ఆ కాంతి నుంచి అవతరించిందే ఒక దేవి శక్తి స్వరూపిణి. ఆమె పేరే దుర్గాదేవి. శక్తివంతమైన ఆయుధాలతో కిరీటం ధరించి సింహంపై సవారీ చేస్తూ ఆమె రూపం బ్రహ్మాండంగా కనిపించింది. విష్ణువు ఆమెకు చక్రాన్ని ఇచ్చాడు, శివుడు త్రిశూలాన్ని ఇచ్చాడు, వాయువు కఠినమైన ధ్వజాన్ని ఇచ్చాడు, అగ్నిదేవుడు తన శక్తివంతమైన ఖడ్గాన్ని ఇచ్చాడు. దేవతల అందరి ఆయుధాలను ధరించిన దుర్గాదేవి విజయశంఖం మోగించి యుద్ధానికి సిద్ధమయ్యారు. దుర్గాదేవి యుద్ధం ప్రారంభించింది. మహిషాసురుడు పశువుగా, ఏనుగుగా, మనిషిగా మారుతూ యుద్ధం చేశాడు. అమ్మ దుర్గాదేవి ఒక్కొక్క రూపాన్ని సంహరిస్తూ ముందుకు సాగింది. ఈ యుద్ధం 9 రోజులు కొనసాగింది. ప్రతిరోజు అమ్మ యొక్క రూపం భిన్నంగా కనిపించింది. అవే నవరాత్రులు, 9 శక్తి రూపాలు. 10వ రోజు అంటే విజయదశమి రోజున మహిషాసురుడు చివరిగా మనిషి రూపంలోకి మారాడు. దుర్గాదేవి తన త్రిశూలాన్ని చేపట్టి మహిషాసురుడి గుండెల్లో దించి హతమార్చింది. అతని పాపం అంతమైంది. యుద్ధం తర్వాత అమ్మను దేవతలు, ఋషులు, మనుషులు కలిసి శాంతించారు. ఈ ఘటన తర్వాత భూమిపైన నవరాత్రులు ప్రారంభమయ్యాయి. 9 రోజులు అమ్మకు జరిగే ఉత్సవం. 10వ రోజే విజయదశమి రోజు, అంటే విజయం సాధించిన రోజు.
ఈ కథ ముగింపు ఏమంటే, దుర్గాదేవి కేవలం దేవత మాత్రమే కాదు, ఆమె మనలో ఉన్న ధైర్యం, శక్తి, నమ్మకం, న్యాయం. ఇది కేవలం కథ కాదు, ఇది ఒక ధైర్యానికి, శక్తికి ప్రతీక. మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చింది? నచ్చినట్టయితే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Please do like, share and subscribe to our channel.